Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Substation private వారికి అప్పగించే ప్రయత్నాలను అడ్డుకుందాం. O&M కార్మికులను కాపాడుకుందాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. యాజమాన్య వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, కార్మికుల ఐక్యత. అడ్డగోలుగా ఇచ్చిన ఆర్డర్స్, అడ్డగోలుగా ఇచ్చిన ఆర్డర్స్, హడావిడిగా సెలవు దినాన ఇచ్చిన ఆర్డర్స్, హడావిడిగా సెలవు దినాన ఇచ్చినటువంటి ఆర్డర్స్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మిక వ్యతిరేక నిర్ణయాలను, కార్మిక వ్యతిరేక నిర్ణయాలను.
ఇప్పుడు ప్రొద్దుటూరు టౌన్లోని మన నార్త్ సెక్షన్లోని ఐడిఎస్ఎస్, తర్వాత పవర్ హౌస్ కాంపౌండ్ వెస్ట్ సెక్షన్లోని పవర్ హౌస్, తర్వాత కాదరబాదర సబ్ స్టేషన్లోని మా సిబ్బందిని నలుగురు నలుగురు చొప్పున మూడు సబ్ స్టేషన్లు 12 మందిని తీసేసి ఫీల్డ్కు వాడుకోమని ఆర్డర్ ఇచ్చి ఉన్నారు. దానికి వ్యతిరేకిస్తూ మేము దాన్ని యథావిధిగా కొనసాగించాలని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాం.
దానివల్ల మీకు వచ్చిన
సబ్ స్టేషన్లలో ఉండే వాళ్ళు కొంతమంది ముసలి వాళ్ళు ఉంటారు, కొంత అనారోగ్య కారణాల వల్ల యాక్సిడెంట్ అయిన వాళ్ళు, వీళ్ళందరి కోసము మేము ఈ సబ్ స్టేషన్లలో పెట్టి ఉంచుకుంటాము. కానీ వాళ్ళను కూడా దయాదాక్షిణ్యాలు లేకుండా బయటికేసి వాళ్ళు అంతా వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళు చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. కాబట్టి ఈ సబ్ స్టేషన్లు మేము యథావిధిగా కొనసాగించి మా సిబ్బందినే కంటిన్యూ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
టౌన్ పరిధిలో వెస్ట్ సెక్షన్కు ఒక సబ్ స్టేషను, నార్త్ సెక్షన్కు ఒక సబ్ స్టేషను, రూరల్ సెక్షన్కు ఒక సబ్ స్టేషను, మొత్తం మూడు సబ్ స్టేషన్లు సార్. సబ్ స్టేషన్కు నలుగురు చొప్పున 12 మంది లైన్ మ్యాన్లను ఫీల్డ్ నాకు బదిలీ చేస్తూ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇంత హడావుడిగా ఆదివారం రోజు వచ్చి ఇంత హడావుడిగా ఈ నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అధికారులకు అనేది మేము ప్రశ్నిస్తున్నాము. మొదటగా ఏంటంటే డిపార్ట్మెంట్ ఉన్నప్పటి నుంచి ఈ సబ్ స్టేషన్లలో రెగ్యులర్ స్టాఫ్ పనిచేయడం అనేది, ఇప్పుడు పెద్ద ఆయన ఉన్నాడు ఓబులెడ్డి సారు, ఇటువంటి పెద్ద ఆయన చాలామంది రిటైర్ ఏజ్కు దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఫీల్డ్లో పని చేయలేని పరిస్థితులలో సబ్ స్టేషన్లలో ఇచ్చి వాళ్ళతో డ్యూటీలు చేయించుకుంటుంటాము. ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా మొత్తం అందరినీ ఫీల్డ్కు వేసి వాళ్ళ ఫీల్డ్లో పని చేయించుకునే దానికి ఈ ఆర్డర్స్ ఇవ్వడం జరిగినది. ఇది పూర్తిగా కార్మిక వ్యతిరేక విధానము. ఈ నిర్ణయాన్ని మేము కార్మిక సంఘాల తరఫున వ్యతిరేకిస్తూ రేపు ఉదయం కాంపౌండ్ నందు 9 గంటలకు ఒక ధర్నా కార్యక్రమం నిర్వహించదలిచాము. కావున మా కార్మికులకు అందరికీ, మా పొద్దుటూరు డివిజన్ కార్మికులకు అందరికీ తెలియజేసుకుంటున్న విన్నపం అనగా, రేపు 9 గంటల కల్లా మన కాంపౌండ్ నందు అందరూ హాజరు కావాలని మొత్తం ఆల్ యూనియన్స్ తరఫున కోరుకుంటున్నాము సార్. అది విషయం.